పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో గల విజయ డైరీ పాల కేంద్రంలో పాడి రైతులకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాల విక్రయదారులు రైతుల వద్ద పాలను సేకరించి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న విజయ డైరీకి ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు పాలను విక్రయిస్తూ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. పాల కేంద్ర విక్రయదారులకు విజయ డైరీ యాజమాన్యం సకాలంలో బిల్లులు చెల్లించక రైతులకు తీవ్ర ఇబ్బందులను గురి చేస్తున్నారు. మెదక్ జిల్లా డీడీకి చరవాణి ద్వారా పాడి రైతులు వివరణ కోరగా బిల్స్ వచ్చినప్పుడు తీసుకోవాలని నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మాదిరిగా నెల నెలకు పేమెంట్లు ఇవ్వాలని, తద్వారా పాల సేకరణదారులకు రైతులకు న్యాయం చేసినట్లుంటుందని తెలిపారు.
చేస్తారు.
చెప్పండి మీ సమస్యలు.
అందరికీ నమస్తే. మేము విజయ డైరీ శీతల కేంద్రానికి మేము రోజు డైలీ కలెక్షన్ చేస్తూ రైతుల దగ్గర కలెక్షన్ చేసుకొని ఇక్కడ మన శంకరంపేట డైరీకి పాలు పంపించడం జరుగుతుంది. దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు ఇలా రకరకాలుగా రకరకాలుగా పాలు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మాకు సంబంధించి ఆగస్టు బిల్లు వచ్చింది, సెప్టెంబర్ బిల్లు ఒకటి వచ్చింది. September bill drop, September bill pending, plus October వచ్చింది, నవంబర్ బిల్లు మళ్ళీ ఒకటి pending, November last last bill వేసిండ్రు. ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది, మేము రైతులకు ఏమి ఇవ్వాలి అని ఇక్కడ అధికారులు అడిగితే ఇక్కడ సమాధానం లేదు. అదేవిధంగా మన మెదక్ డీడీ గారిని కూడా ఇందాక ఫోన్లో మాట్లాడడం జరిగింది. అతను అడిగితే కూడా అతను ఏమంటుండంటే వచ్చినప్పుడు తీసుకోండి, మేము గవర్నమెంట్కు ఫైల్ పెట్టినాము, అది ఎప్పుడు వస్తే కనుక అప్పుడే మేము ఇస్తాం, అప్పుడే తీసుకోండి అన్నట్టుగా అతను కూడా పొంతన లేని సమాధానాలు చెప్తున్నాడు. అదేవిధంగా అవును సార్ ఇట్లా చేస్తూ చేస్తూ బిల్లు క్యాన్సిల్ అయిపోతుందేమో అంటే రాదు, ఖచ్చితంగా వస్తుంది, కానీ వచ్చినప్పుడు తీసుకోండి అని మన డీడీ సార్ కూడా చెప్పడం జరుగుతుంది. అవి సెప్టెంబర్ వదిలిపెట్టి అక్టోబర్ ఇచ్చి, అక్టోబర్ ఇచ్చి నవంబర్ ఒక బిల్లు వదిలిపెట్టి మళ్ళీ లాస్ట్ బిల్లు ఇవ్వడం ఎందుకు? వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే మేము బిల్లు కంటిన్యూ చేస్తున్నాం, ఇగో నవంబర్ బిల్లు కంటిన్యూ అయింది, ఇప్పుడు డిసెంబర్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ అయిపోయింది, ఇది ఒక బిల్లు ఇవ్వాలి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నవంబర్ బిల్లు మేము ఇచ్చినాము, రెగ్యులర్ ఉన్నది అని చెప్పుకోవడానికి మాత్రమే ఇలా చేస్తున్నారు. ఇలా కరెక్ట్ కాదు, మేము రైతులకు ఇప్పుడు పేమెంట్ ఇవ్వాలి, మాకు రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇలా చేయడం కరెక్ట్ కాదు, మాకు దయచేసి మా బిల్లు రెగ్యులర్ వచ్చేటట్టు చూడండి. డీడీ గారికి ఒక మాట చెప్పడం జరిగింది, సార్ ప్రైవేట్ డైరీలు మా కాంపెన్సేషన్ ఉన్నాయి, అవుట్ మేము సరిగా పేమెంట్ చేయడం చేయకపోవడం వల్ల ఆ ప్రైవేట్ డైరీ వాళ్ళకు మా పాలు పోతున్నాయి, మేము పాలు కనెక్షన్ చేయలేకపోతున్నాము, మాకు ఇబ్బందులు అవుతున్నాయని మన డీడీఆర్ సార్ చెప్పడం జరిగింది. అట్లా చెప్తే అతను ఏమంటున్నాడు అంటే నేను పాల గురించి మీకు ఇబ్బంది పెట్టట్లేదు, మేము పాలు తీసుకురండి అని మీకు అడగట్లేదు, మీకు ఎన్ని వచ్చినా మీకు ఫోర్స్ చేస్తలేము, మీది మీరు చేసుకోండి, ఎన్ని వస్తే అన్ని తీసుకురండి, మీకు పేమెంట్ మాత్రం ఎప్పుడు వస్తుందో వచ్చినప్పుడు కనుకనే ఇస్తాము, అప్పటి వరకు మేము ఏం చేయలేమని మన డీడీ గారు సమాధానం చెప్పడం జరిగింది. ఈ రకంగా చెప్తే మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది? మేము సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు రైతులను ఆపుకుంటూ వస్తున్నాం, అది మా వల్ల అవ్వట్లేదు. ఏదో అడపాదడపా అక్కడిక్కడ చేసుకుంటూ కొన్ని అప్పు సప్పులు చేసి కూడా మేము పేమెంట్లు ఇస్తున్నాం. అందుకే దయచేసి మా మీద దయచేసి ఈ ప్రభుత్వం, ఇది ప్రభుత్వ డైరీ అనే ఉద్దేశంతోనే పాలు పోస్తున్నాం. మేము ప్రైవేట్ డైరీలకు పోసుకుంటలే, ప్రైవేట్ డైరీలను నమ్మకట్లే, ప్రభుత్వ డైరీ కాబట్టి మేము పాలు పోస్తున్నాం. దయచేసి మాకు ఈ పేమెంట్ రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్ కాగానే ఫిఫ్టీన్ డేస్కి మాకు ఎంబటెంబటి పేమెంట్ వస్తే మేము రైతుల దగ్గర చేసుకొని మేము ఒక రకంగా ఉపాధి కల్పించుకుంటున్నాం. అదేవిధంగా రైతులకు కూడా మా మా మాట గౌరవం కాపాడుకున్న వాళ్ళమవుతాం. కావున మాకు దయచేసి పేమెంట్ ఇవ్వగలరని కోరుతున్నాం.
పాల బిల్లులు రావడం లేదని వాళ్ళు చెప్పారు, బయట ఇచ్చారు. దానికి మీ సమాధానం ఏంటి?
సార్ మేము లాస్ట్ నా పేరు యాదగిరి సార్, నా ఇక్కడ supervisor, plant Plant supervisor.
పేరు సార్? మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? supervisor.
అయితే పాల బిల్లు మన సెప్టెంబర్ మంత్ డ్యూ ఉంది సార్, మరి సెప్టెంబర్ సెకండ్ బిల్లు. అయితే ఇంకో పాటి ఇప్పుడు మన నవంబర్ది కూడా సెకండ్ బిల్లు, ఫస్ట్ బిల్లు డ్యూ ఉంది ఇప్పుడు. అయితే ఆ బిల్లు కూడా మా పై ఆఫీసర్లు త్వరగా వేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పింది.
ఇప్పటికి ఎన్ని నెలలు సార్ వాళ్ళ బిల్లు రాక?
ఇంచుమించు two months sir, two months two months పాల బిల్లు రాలేదు సార్.
two months నుంచి. టూ మంత్స్ నుంచి అక్కడ మీరు బిల్ పెట్టారా వాళ్ళు?
వెళ్ళి ఎవ్రీ మంత్ అక్కడ పై నుంచి రావాలి.
అక్కడి నుంచి పై నుంచి రావడం లేదు.